హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. పరిశుద్ధాత్ముడా, మహోన్నతుడా, నీకు స్తోత్రాలయ్యా. గొప్ప కార్యములు చేయవడా, స్తోత్రం, స్తోత్రం. ఈరోజు మా జీవితాలలో ఆయన చూపునట్లుగా, ఆయన కృపను అనుగ్రహించినట్లుగా ప్రార్థన చేయండి. ఈరోజు ఒక్కొక్కరి జీవితాల్లో విడుదల రోజుగా ఈరోజు మార్చబడాలి. నువ్వు ఏ సమస్యతో, ఏ శోధనతో ఈ యొక్క స్థలానికి వచ్చావో, నీకున్న ప్రతి దుఃఖము, నీకున్న ప్రతి నిట్టూర్పు కూడా విడుదల కలగాలని తండ్రిని వేడుకోండి, ప్రార్థించండి. ఆరాధనకు యోగ్యుడు. స్వరాలు ఇప్పండి, అందరూ కూడా మాట్లాడండి ఆయనతో. ఇది మాట్లాడే సమయం, ప్రార్థన అనగా మాట్లాడడం. ఈరోజు ఆయనతో మాట్లాడు. ప్రభువా, మమ్మల్ని దాటిపోవద్దయ్యా. గ్రుడ్డివాడు కేకలు వేస్తాడు, ఈరోజు నువ్వు కూడా కేకలు వేయి. ప్రభువా, నా కుటుంబాన్ని దాటిపోవద్దయ్యా, మా జీవితాన్ని దాటిపోవద్దయ్యా, మా కుటుంబాలు దాటిపోవద్దయ్యా. దావీదు కుమారుడా, నజరేయుడైన యెషువా, మమ్మల్ని దాటిపోవద్దయ్యా అని ప్రతి ఒక్కరూ కన్నీళ్లు విప్పి ప్రార్థించండి. నీ స్వరం కొరకు ఎదురు చూస్తూ ఉన్నాడు. ఎన్నో రోజులుగా, ఎన్నో దినములుగా నువ్వు అనుభవిస్తున్న కష్టము, నువ్వు అనుభవిస్తున్న శ్రమ ఆయన చూస్తూ ఉన్నాడు. మన కోసమే వచ్చాడు ఆయన, బంధకాలన్నీ తెంపివేయడానికి, చెరలో ఉన్న వారికి నెమ్మది ప్రకటించడానికి, కన్నీళ్లను తుడవడానికి, నలిగిన హృదయాన్ని దృఢపరచడానికి ఆయనే కన్య మరియ గర్భమున జన్మించాడు. మన కొరకు ప్రాణం పెట్టేంతగా ప్రేమించాడు. ఆయన రక్తము ద్వారా స్వస్థత. ఈరోజు స్వస్థత జరగాలయ్యా. ఇక్కడ ఇక్కడ స్వస్థతలు జరగాలి, ఇక్కడ విడుదల జరగాలి. సాతాని క్రియలు అగ్నిలో కాల్చబడాలి నాయన. స్తోత్రమయ్యా, నీ కొందనాలు ప్రభువా, మమ్మల్ని దాటిపోవద్దయ్యా. మీ హృదయాలు కలవరపడని ఎద్దు, నేను విడువను ఎడబాయనని వాగ్దానం ఇచ్చావు. ఈరోజు నెమ్మది లేక వచ్చామయ్యా. దేవా, నెమ్మది దయచేయండి ప్రభువా, నెమ్మది దయచే. నీ జీవితంలో ఎన్నోసార్లు తప్పిపోయి ఉంటావు. దయచేసి ప్రభు, మా లోపాలుంటే సరిచేయనైనా, క్షమించయ్యా.
నీ యొద్ద క్షమాపణ ఉందయ్యా. ప్రభువా నీకు వందనాలు. పరిశుద్ధుడా నీకు వందనాలు. ఆయన కన్నీటిని దాటిపోయే దేవుడు కాదాయన, కన్నీటిని దాటిపోయేవాడు కాదాయన. ఆ కన్నీటిని దాటిపోవద్దయ్యా. స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం. మాతో మాట్లాడబోతున్న దేవా నీకు స్తోత్రం. పాపాత్మురాలైన స్త్రీ కన్నీరు కార్చగా ఆమె కన్నీళ్లు తుడిచి క్షమించావు.
స్తోత్రం.
ప్రార్థనే చేయని యాకోబును ప్రభువా
అవునయ్యా.
ఇశ్రాయేలుగా మార్చిన దేవుడు,
స్తోత్రం, స్తోత్రం.
గ్రుడ్డివాని కన్నులు తెరిచిన దేవుడు, స్వస్థత ఇచ్చిన దేవుడు అయ్యా.
అందరూ కలిసి స్తోత్రం.
దేవా కార్యము చేయండి ప్రభు, అద్భుతం చేయండి అయ్యా. మాతో ఈరోజు మాట్లాడయ్యా. ప్రార్థన చేద్దాం. హల్లెలూయా, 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 హల్లెలూయా.
హల్లెలూయా,
దాటిపోని యాషువా మా కనికర సంపన్నుడా, దాటిపోని యాషువా మా కనికర సంపన్నుడా, నిత్యము విడనాడవు నీవు తప్పక దీవింతువు.
నిత్యము విడనాడ. ఆమేన్. చప్పట్లు కొడదాం.
పాడాలి.
స్తోత్రం.
నిత్యము విడనాడవు తప్పక దీవింతువు, దాటిపోని యాషువా నా కనికర సంపన్నుడా, దాటిపోని యాషువా నా కనికర సంపన్నుడా, నిత్యము విడనాడవు నీవు తప్పక దీవింతువు, నిత్యము విడనాడవు నీవు తప్పక దీవింతువు, దాటిపోని యాషువా నా కనికర సంపన్నుడా, దాటిపోని యాషువా నా కనికర సంపన్నుడా.
ఎన్నడూ విడనాడ. స్తోత్రం. అందరూ ఉచితంగా చప్పట్లు కొడదాం. ఆమేన్.
గ్లోరీ.
స్తోత్రం.
పాపాత్మురాలైనను కన్నీరు కాచగా కరుణ చూపితివే. పాపాత్మురాలైనను కన్నీరు కాచగా కరుణ చూపితివే. ఇన్నేండ్లుగా నీ సన్నిధిలో ఏచు మమ్ములను దాటిపోదువా.
ఆమేన్. చప్పట్లు కొడదాం ఉచితంగా. ఆమేన్.
ఇన్నేండ్లుగా నీ సన్నిధిలో ఏచు మమ్ములను దాటిపోదువా. దాటిపోని యాషువా, నా కనికర సంపన్నుడా. దాటిపోని యాషువా, మా కనికర సంపన్నుడా. నిత్యము విడనాడవు నీవు, తప్పక దీవింతువు. నిత్యము విడనాడవు,
నిత్యము విడనాడవు నీవు, దీవింతువు.
తప్పక దీవింతువు. దాటిపోని యాషువా, మా కనికర సంపన్నుడా.
గ్లోరీ, గ్లోరీ, స్తోత్రం. చప్పట్లు కొడదాం. పరిశుద్ధాత్మ అభిషేకాన్ని పొందుకుందాం.
దాటిపోని యాషువా, మా కనికర సంపన్నుడా.
ఆమేన్. స్తోత్రం.
ప్రార్థన చేయని యాకోబు ఏడ్వగా కరుణ చూపితివే.
ఆమేన్. కొడు, కొడు, కొడు.
ప్రార్థన చేయని యాకోబు ఏడ్వగా ఆశీర్వదించితివే.
స్తోత్రం. అందరూ ఉచితంగా చప్పట్లు కొడుతూ యావే నామాన్ని మహిమపరచుదాం. అవునయ్యా, స్తోత్రము నాయనా.
రేయింబగలు ప్రార్థన మానని మా కుటుంబాలను దాటిపోదువా. రేయింబగలు ప్రార్థన మానని మా కుటుంబాలను దాటిపోదువా.
ఆమేన్.
దాటిపోని యాషువా, మా కనికర సంపన్నుడా.
గ్లోరీ, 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 గ్లోరీ. చప్పట్లు. స్తోత్రం.
దాటిపోని యాషువా, మా కనికర సంపన్నుడా.
ఆమేన్.
నిత్యము విడనాడవు నీవు, తప్పక దీవింతువు.
నీవు తప్పక దీవింతువు, నిత్యము విడనాడవు
నిత్యము విడనాడవు నీవు, తప్పక దీవింతువు.
తప్పక
దాటిపోని యాషువా, నా కనికర సంపన్నుడా.
దాటిపోని. కనికర. ఆమేన్.
దాటిపోని యాషువా, గ్లోరీ, నా కనికర సంపన్నుడా.
స్తోత్రం. ఆమేన్.
హల్లెలూయా, హల్లెలూయా. పరిశుద్ధాత్ముడా నీకు వందనాలు.